శ్రీమాత్రే నమః. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మనం అందరం కూడా ఇంట్లో ప్రతినిత్యము పూజ చేస్తుంటాం. ఉదయం దీపాలు వెలిగించి దేవుని మీద పువ్వులు పెట్టి పూజ చేసి నమస్కారం అనేది చేసుకుంటూ ఉంటాం. మళ్ళీ సాయంత్రం కూడా మనం దీపారాధన చేసుకుంటూ ఉంటాం కదా. సాయంకాలం దేవుణ్ణి పూజించేటప్పుడు ఉదయం పెట్టిన పువ్వులను తీసివేసి కొత్త పువ్వులను పెట్టాలా, లేకపోతే ఉదయం పెట్టిన పువ్వులను అలానే ఉంచేసి నిత్య పూజ చేసుకోవచ్చా? ఇంకా ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మనం బయట పూలు కొని తెచ్చుకుంటుంటాం కదండి, దాన్ని చాలామంది కూడా టచ్ చేస్తుంటారు. కొంతమంది స్త్రీలు పీరియడ్స్లో ఉండి కూడా పూలు కో తీసుకురావడం, అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది అన్ని రకాలుగా టచ్ చేసేసి ఉంటూ ఉంటారు కదా. మరి వాటిని తెచ్చుకొని మనం పూజ చేసుకుంటాం కదా, అలా అలాంటివి యూజ్ చేయొచ్చా, మరి వాటి వల్ల ఏమన్నా మనకి ప్రాబ్లం అవుతుందా అనేది. అండ్ అలాగే పూజలు ఒకేసారి క్వాంటిటీ అని చెప్పి అన్ని చోట్ల అవైలబుల్గా ఉండవని చెప్పి తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. అవి ఫ్రిడ్జ్లో అలా పెట్టుకొని మనం దేవునికి పెట్టుకోవచ్చా లేదా అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనం ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు ధూపదీప నైవేద్యాలు ఎన్ని సమర్పించినా సరే దేవతలకు ప్రీతి పాత్రమైనవి పువ్వులండి. దేవుణ్ణి మనం పూజ పువ్వులతో పూజిస్తే దేవుడు పొంగిపోతాడు. ఎటువంటి పూలను మనం దేవునికి సమర్పించాలండి అంటే, మన ఇంటిలో వీలైనంత వరకు పూల మొక్కలను పెంచి మన స్వహస్తాలతో నీటిని పోసి పువ్వుల చెట్లలోని పువ్వులను కోసుకొని మనం దేవునికి సమర్పించినట్లయితే దేవతలు పొంగిపోతారు, వరాల జల్లులు కురిపిస్తారండి. అంతేకాని మనం పక్కింటి వాళ్ళు లేరని చెప్పి వాళ్ళ చెట్టులో ఉన్నటువంటి పువ్వులను దొంగలించేసేసి సమర్పించినట్లయితే ఆ ఫలితం అనేది మనకు ఉండదు. మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసినప్పటికీ కూడా ఆ ఫలితం అనేది పక్కింటి వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ చెట్టు మనది కాదు, పక్కింటి వాళ్ళది. వా పువ్వులు కూడా మనమా అంటే కాదు కదా, వాళ్ళు ఆ చెట్టుకి మనం నీరు పోయలేదు కాబట్టి పక్కింటి వాళ్ళ చెట్టు కాసినటువంటి పూలను వాళ్ళకు తెలియకోకుండా తెంపుకొని వచ్చేసి దేవుడికి సమర్పించినట్లయితే ఆ ఫలితం కూడా మనకి రాదండి. అందువలన దయచేసి ఇటువంటి ఫలిత ఇలాంటివి పనులు చేయకూడదు. మన ఇంట్లో మన పూల చెట్టుకి కాసిన పూలు ఒక్క పువ్వు అయినా రెండు పువ్వులైనా పర్వాలేదు, కానీ వాటిని దేవునికి సమర్పించండి. పక్కింటి వాళ్ళు లేరు కదా, వాళ్ళు నిద్ర లేవకుండానే వాళ్ళ చెట్టులో ఉన్నటువంటి పూలన్నీ కోసేసుకొని పూజ చేస్తే మనకి ఎలాంటి ఫలితం కూడా లేదండి. ఒకవేళ మనం వాళ్ళని అడిగేసి తీసుకున్నా కూడా ఒక ఆ ఫలితం అనేది మనకు ఉండొచ్చు.
ఉంటాయి కూడా. కొంచెం పువ్వులు తీసుకుంటాము అని చెప్పి అడిగితే వాళ్ళు ఇష్ట ప్రకారం వాళ్ళు ఇస్తే మంచిది. లేకపోతే దానికి బదులుగా మనం పూలు తీసుకున్నాం కాబట్టి పూలకు బదులు ఏదైనా ఇచ్చేసి మనం దమని దేవునికి సమర్పించుకున్నా కూడా మనకి ఫలితం ఉంటుంది. అంతేకాని వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని చెప్పి వాళ్ళ పూలని తెంపేసుకొని పూజ చేసినట్లయితే ఎలాంటి ఫలితం అనేది ఉండదండి. అది దొంగ పూజ అవుతుంది. అది అసలు మంచిది కాదండి. పూలను దొంగలిస్తే ఏంటంటే రాబోయే జన్మలో కోతిగా పుడతారని చెప్పి పురాణాల్లో చెప్పబడిందండి. అందువలన ఇలాంటి పూజలు మనకు అనవసరం అండి. మన దగ్గర ఇంటి దగ్గర ఉన్నటువంటి పువ్వులను ఒక్క పువ్వున్నా సరే మనస్ఫూర్తిగా సంతృప్తితో సమర్పించినా చాలండి. చాలామంది కూడా మనం చేసేటువంటి ఏం చేస్తామంటే చెప్పులు వేసుకుని పూలను తెంపుకుంటుంటాం కదా, అలా అసలు సమర్పించకూడదు అని అంటారండి. సా ఈవినింగ్ అయిపోగానే చెప్పులు వేసుకుని వెళ్ళి పూల చెట్టులో ఉన్నటువంటి పూలు ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఈవినింగ్ వెళ్ళి పూజలు చేసుకొని పూజ పూలు కోస్తుంటారు కదా, అలా అసలు చేయకూడదు. దేవుడికి సమర్పించేటువంటి పూలు పవిత్రమైనవి కాబట్టి వాటిని మనం భక్తి భావంతో కోసుకుని దేవునికి సమర్పించాలండి. అంతేకాని మనం స్నానం చేయకోకుండా పూలను కోసుకొని వచ్చి దేవునికి సమర్పించకూడదండి. అది అసలు మనకు అంత ఫలితాన్ని అయితే ఇవ్వదని చెప్పాలి. చాలామంది కూడా అంటారు, కొనుక్కుంటారు చెప్పులు వేసుకొని కూడా పూజ చే పూలు కోసుకోవచ్చా అనుకుంటారేమో, అది కూడా చేయకూడదండి. అలా కూడా మనం భక్తితో ప్రశాంతంగా ప్రశాంతమైన మనసుతో దేవుణ్ణి స్మరించుకొని శుభ్రంగా స్నానం చేసి ఆ పువ్వులను కోసుకుని మంచిదండి. మనం స్నానం చేయకోకుండా కూడా మనం దేవుడికి పూజ చేయకూడదు. పూజ చేయవచ్చా అంటే మనం మనస్ఫూర్తిగా చేసుకోవాలి. అలా అని చెప్పి శుచి శుభ్రం లేకుండా అసలు అలా చేయనేకూడదండి. మనం శుభ్రంగా స్నానం చేసి భక్తి శ్రద్ధలతో ఆ దేవుని ఆరాధన చేసుకుని చేయాలి. కానీ అలా స్నానం చేయకుండా చేయకూడదండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం దేవునికి కొన్ని పువ్వులను సమర్పిస్తుంటాం. ఆ పువ్వులు అనేవి సరిగ్గా ఉండవండి. అంటే కొన్ని కొన్ని పువ్వులకి అంటే రెక్కలు రాలిపోయి ఉంటాయి. ఒకవైపు రెక్కలు రాలిపోతే, ఎందుకంటే మనం తెచ్చేసుకొని స్టోర్ చేసుకుంటాం కదా, అలా స్టోర్ చేసుకున్నప్పుడు గులాబీ పూలు కానీ అవి కొన్ని కొన్ని రెక్కలు రాలిపోతుంటాయి కదండి. అలాంటి పూలతో భగవంతునికి అర్చన అనేది చేయకూడదండి. అలాంటివి తీయకూడదు. అష్టోత్తరం చేసేటప్పుడు ఏంటంటే పూలు రెక్కలు బా రెక్కలు రాలిపోతే అవి కూడా వేసేస్తుంటారండి. అలా అలాంటి పూలతో మనం చేయకూడదండి, అలా అర్చించకూడదు. ఒక పువ్వు ఉంటే ఒక పువ్వుతోనే చేయాలి. వాడిపోయిన పువ్వులు, ఎండిపోయిన పువ్వులు, రెక్కలు రాలిపోయినటువంటి పువ్వులు, పురుగు పట్టిన పూలను మనం భగవంతునికి పొరపాటున కూడా సమర్పించకూడదండి. ఇంకా ఇంకొక ఇంకా ఒక విషయం ఏంటంటే, బాగా ఉన్న పువ్వులను తీసుకుని రెక్కలను తెంపేసేసి కొన్ని కొన్ని పువ్వులను, కొన్ని కొన్ని రెక్కలను తెంపి ఇలా ఫోటోల మీద వేస్తూ ఉంటారు కదండి. అసలు అలా చేయకండి. కలసం మీద కొంచెము దేవుని ఫోటోల మీద మీద అసలు అలా చేయకూడదండి. రెక్కలు తుంపి అస్సలు చేయకూడదు. ఎంతో అందమైన ఆ పువ్వులను తెంపేసి చూస్తేనే మనకు అందంగా ఆనందంగా ఉంటుంది కదా. అలాంటి పూలను తెంపేసేసి మనం దేవునికి సమర్పించవచ్చా? అలా సమర్పించకూడదండి. మన దగ్గర ఒక్క పువ్వు ఉంటే ఒక్క పువ్వును సమర్పించండి. మనస్ఫూర్తిగా మనకి నచ్చిన దేవుని దగ్గర పెట్టి సమర్పించుకోండి. అలానే భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు పత్రం పుష్పం ఫలం తోయం ఓమే భక్త ప్రయశ్చతి అంటారు. భక్తితో పువ్వులు లేకపోతే ఒక్క ఆకునైనా సమర్పించవచ్చండి. ఒక తులసి దళం సమర్పించుకోండి, అది కూడా పూజ చేయని తులసి ఆకు. పువ్వు పువ్వు ఉంటే ఒకటి, పండు ఉంటే పండు, లేదు నా దగ్గర అవేవీ లేవంటే నీటిని సమర్పించినా అనుగ్రహిస్తారు. మా అలాగే ఆ దేవునికి మనకి పువ్వులు ఎన్ని ఎన్ని పువ్వులు తీసుకొచ్చి పెట్టాలని నియమం ఏం లేదండి. మన దగ్గర ఒక్క పువ్వు ఉన్నా ఆ భక్తిగా దేవుని ఆరాధన చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఉదయం మనం మంచిగా పూజ చేసుకొని సమర్పిస్తాము. మళ్ళీ సాయంత్రం పూజ చేసేటప్పుడు పూలన్నీ తీసేసి కొత్త పూలను దేవుని చిత్రపటాలకు ఉంచాలా అనేటువంటి సందేహం చాలామందికి ఉందండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. మనం మార్నింగ్ షోడశోపచార పూజలు చేసుకుని ముగించేసి మళ్ళీ సాయంత్రం షోడశోపచార పూజ చేయాలి అనుకుంటే చక్కగా దేవుని ఆవాహన చేసుకుని అర్ఘ్య పానీయాలతో ఆచమనీయాలతో పూజ చేయాలి అనుకుంటే ఉదయం పెట్టిన పువ్వులను తీసేసి మళ్ళీ మీకు అవకాశం ఉంటే కొత్త పూలతో ఖచ్చితంగా పూజ చేసుకోండి. షోడశోపచార పూజ చేయట్లేదు, మామూలుగా పంచోపచార పూజ చేసుకుంటున్నాము అంటే దీపాన్ని వెలిగించి ధూపం వెలిగించి మామూలుగా దేవుని స్తోత్రాలు చదువుకొని పూజ చేయాలి అనుకుంటే మాత్రం ఉదయం పుట్టిన పువ్వులు మాత్రమే సరిపోతాయండి. అలా చేసి సమర్పించవచ్చు. కానీ అలా ఉంచకూడదండి. పువ్వులకు ఒక్కరోజు మాత్రమే అండి. మన ఋషి దే మన పండితులు చెప్పిన ప్రకారం ఒక రాత్రి ముగిసిన తర్వాత మరుసటి రోజు పూలు బాగున్నా కూడా అవి వాడిపోకుండా ఉన్నా కూడా తీసేయాలని చెప్పి చెప్తారండి. ఆ పూలన్నిటినీ కూడా తీసేసి ఆ నిర్మాణాన్ని క్లీ క్లీన్ చేసేయాలండి. చక్కగా కళ్ళకద్దుకొని ఒకసారి పూలను వాసన చూసుకోవాలి అంట. అప్పుడు ఆ పూజా ఫలితం పూర్తిగా మనకు లభిస్తుంది. కళ్ళకు అద్దుకుని ఆ పూలను వాసన చూసి దానిని చక్కగా ఒక కవర్లో వేసేసి ఎవరూ తొక్కని ప్లేస్లో, అవకాశం ఉంటే పారే నీటిలో, నదుల్లోనూ బావిల్లో కానీ అలా వేయండి. కొంతమంది తీసుకెళ్ళి డస్ట్బిన్స్లో వేస్తారు, అలా అసలు చేయకండి. అలాగే ఎవరైనా తొక్కే దారిలో వేయద్దు. ఒక రాత్రి దేవుని సన్నిధానంలో ఉన్నాయంటే ఎంతో అదృష్టం కదండి.
వాటి జీవితం ధన్యం కదా. వాటిని డస్ట్బిన్లో కానీ వేరే వాళ్ళు తొక్కే ప్లేస్లో కానీ వేయకూడదండి. ముఖ్యంగా గడపల మీద పెట్టినటువంటి పూలను చీపురుతో క్లీన్ చేయకూడదండి. పూలలో లక్ష్మీదేవి అనేది ఉంటుంది కదండి. కాబట్టి మనం ఈ కాలంలో కొంతమందికి తెలియకుండా దీ గడపలో పెట్టినటువంటి పూలను చీపురుతో క్లీన్ చేసేస్తుంటారు. గాడికి వచ్చిన పూలను కూడా మనం అలానే చేసేస్తాం. కింద పడిపోయిన పూలను కూడా అసలు మనం అలా చేయొద్దు. చేతితో తీసేసుకోవాలి. అవి ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలి. అలాగే తర్వాత నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, బయట మార్కెట్స్లో ఎంతోమంది పూలను అమ్ముతుంటారు కదా, ఆ పూలను తీసుకొచ్చి మనం దేవుని పూజలో యూస్ చేసుకోవచ్చు, యూస్ చేసుకుంటాం. కానీ కాకపోతే కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే చ మంచిదండి. మార్కెట్లో పూలు అమ్ముతూ ఉంటే ఆ పూలు అమ్ముతున్నటువంటి వారు మంచిగా చూసుకోవాలండి. అవి నీట్గా ఉన్నాయా లేదా అని చెప్పి కొంచెం చూసుకోండి. మనం కొనుక్కొని తీసుకొచ్చినటువంటి పూలను శుద్ధి చేసుకుని దేవునికి పెట్టుకోవాలండి. అది ఎలాగా అంటే, ఒక ఇంకా నీటిని తీసుకుని నీటిలో పసుపు వేసుకుని నీళ్ళతో ప్రోక్షణ చేసుకోవాలండి ఆ పువ్వులను. ఆ విధంగా చేసిన తర్వాత మనం ఆ పూలను దేవునికి వినియోగించుకోవాలండి. ఓం గంగేశ అని చెప్పి అలా ఉంటుంది కదా, అది మంత్రాన్ని చెప్పుకొని చేసేసి క్లీన్ చేసుకోవాలి. ఈ శ్లోకం రాదు అనుకునేటువంటి వారు పుండరీకాక్ష పుండరీకాక్ష అని చెప్పి చెప్పుకొని పసుపు నీటిని పూల మీద ప్రోక్షణ చేసుకుంటే అవి శుద్ధి అవుతాయండి. తర్వాత వాటిని మనం దేవునికి సమర్పించుకోవచ్చండి. పూలని మనం పూలని ఫ్రిడ్జ్లో పెట్టి మనం యూజ్ చేసుకోవచ్చు అంటే, పూర్వకాలంలో మనకి పూలు ఎప్పుడు దొరికాయి, మనం పూలు కోసుకుని దేవుణ్ణి ఆరాధించుకునే వాళ్ళం. ఇప్పుడు మనకు ఉన్నటువంటి పరిస్థితుల్లో పూలు ఎక్కువగా దొరకవు. అందులోనూ వేసవి కాలంలో అలా అలాంటి పరిస్థితుల్లో మనకి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో పూలు అనేవి దొరకవు, చాలా ప్రైస్ ఉంటాయని చెప్పి కొంచెం తెచ్చుకుంటారు కదా. అప్పుడు కూడా మనం ఆ పూలను బాగా చక్కగా క్లీన్ చే శుద్ధి చేసుకుని అంటే సంప్రోక్షణ చేసుకుని మనం దేవునికి యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంకా తర్వాత ఒక్కసారి మనం దేవునికి సమర్పించిన పువ్వులను మళ్ళీ సమర్పించకూడదు. అంటే ఈరోజు ఒక పూలహారాన్ని దేవునికి చిత్రపటానికి కానీ యూజ్ చేసాం, నెక్స్ట్ రోజున తీసేయాలండి. ఆ దేవునికి మళ్ళీ చక్కగా నీట్గా పూజ చేసుకుని మళ్ళీ ఏ పూలు బాగున్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ దేవునికి మాత్రం అస్సలు ఉంచకండి. ఒకసారి మనం సమర్పించిన పూలను మళ్ళీ సమర్పించకూడదు. కానీ కొన్ని కొన్ని పూలను మాత్రం, కొన్ని కొన్ని పత్రాలను మాత్రం సమర్పించవచ్చు. అందరికీ తెలిసిన విషయమేనండి. తులసి ఆకులు, మారేడు ఆకులు, తామర పువ్వులు మాత్రం మళ్ళీ మళ్ళీ మనం వాటిని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చండి. దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకున్నాము, మళ్ళీ వాటిని తీసేసుకుని మళ్ళీ దాని మీద సంప్రోక్షణ చేసుకుని మళ్ళీ వాటిని సమర్పించుకోవచ్చండి. ఇలా ఏడు రోజుల వరకు కూడా తులసి ఆకులను, మారేడు ఆకులను, అలాగే తామర పువ్వులను మాత్రం యూజ్ చేసుకోవచ్చండి. వీటికి ప్రత్యేకమైనటువంటి శక్తి ఉంటుందని చెప్పి చెబుతూ ఉంటారండి.
మిగిలిన ఏ పుష్పాలను కూడా ఒకసారి సమర్పించిన తర్వాత మళ్ళా వాటిని యూజ్ చేయకూడదు. ఎందుకంటే మంగళవారం, శుక్రవారం, ఆదివారం తులసి బిల్వదళాలని మనం కోయకూడదని చెప్తుంటారు కదా. ఏకాదశి రోజున, అమావాస్య రోజున, పౌర్ణమి రోజున కొన్ని కొన్ని రోజులు తులసి బిల్వదళాలు కోయడానికి నిశేష నిషేధమండి. అటువంటి పరిస్థితుల్లో మనం ఏ రోజు పెట్టి పూజ చేసినటువంటి తులసి బిల్వపత్రాలను మరుసటి రోజు కూడా నీటిని సంప్రోక్షణ చేసి మళ్ళీ పూజకు యూజ్ చేసుకోవచ్చు, నెక్స్ట్ డే యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇదండి. ఈ విధంగా కనుక మీరు మనం బయట తెచ్చుకున్నా సరే, ఫ్రిడ్జ్లో పెట్టుకుని యూజ్ చేసినా సరే వాటిని కొంత సంప్రోక్షణ చేసుకోండి. అలాగే పక్కింటి వారి పువ్వులను కోయకండి. మీకు ఆ పువ్వులు కావాలంటే విత్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఇస్తే తీసుకోండి. దానికి బదులుగా ఏదైనా సరే మీకు ఏదైనా ఇవ్వడానికి చూడండి. ఆ విధంగా చేసినట్లయితే మనకి ఆ పుణ్యం లభిస్తుంది, లేకపోతే లేదు. కాబట్టి ఇలా ఈ చిన్న చిన్న నియమాలను తెలుసుకుని మనం చేసే పూజకు పరిపూర్ణత ఉందో లేదో తెలుసుకోండి. చిన్న చిన్న మిస్టేక్సే మనకి మనం చేసే పూజలకు ఫలితాలు రాకుండా పోతాయి అని చెప్పవచ్చు. కాబట్టి ఈ చిన్న చిన్న ఇటువంటి రెమెడీస్ని పాటించండి, చిన్న చిన్న పరిహారాలను, ఈ తప్పులు చేయకండి పూజ చేసేటప్పుడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching.